అందరికీ నమస్కారం అండి. మరొక అంశం గురించి ఇప్పుడు చూద్దాం. మన జీవితంలో ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చేయటం ఒక్కొక్కసారి చాలా కష్టమవుతుంది కదా. కొన్ని పరిస్థితులు, కొందరు వ్యక్తులను యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మన జీవితాన్ని కొన్ని మాత్రమే మనం మార్చుకోగలం. ఉద్యోగం చేసే ప్లేస్లో అయితే అది నచ్చకపోతే మార్చుకోగలం, కానీ కొన్ని వాటిల్ని ఎప్పటికీ మార్చలేము. మనం అలాగే ప్రయాణం చేయాలి. మరి దీనిని మనం ఎలా యాక్సెప్ట్ చేయాలి అంటే కొన్ని స్కిల్స్ ఉన్నాయి. దాన్ని యాక్సెప్ట్ చేయడానికి మన సబ్ సబ్కాన్షియస్ మైండ్కి ఎలా మనం ట్రైన్ చేయాలి అనే విషయం మనం చెప్పగలిగినప్పుడు ప్రతి విషయాన్ని, ప్రతి సిచ్యువేషన్ని, ప్రతి వ్యక్తిని కూడా మనం లైఫ్లో యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళిపోగలుగుతాము. అలా యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు మాత్రమే మనం స్ట్రెస్ నుంచి బయటపడగలుగుతాము, మన లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతాము, ఫిజికల్గా, సైకలాజికల్గా కూడా మనం హ్యాపీగా ఉండగలుగుతాము. మనం హ్యాపీగా ఉన్నప్పుడు, పీస్ఫుల్గా ఉన్నప్పుడు మాత్రమే మన లైఫ్ అనేది హ్యాపీగా ముందుకు నడుస్తుంది. కాబట్టి ఇలాంటి స్కిల్స్ నేర్చుకోవడం అనేది మనకు చాలా ముఖ్యం. ఈ స్కిల్స్ అన్నీ నేను మీకు నేర్పిస్తాను. నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, నా వీడియోస్ని ఫాలో అవ్వండి. Thank you all.